ఇవాళ మనం చెప్పుకునేటువంటి శ్లోకం 21వ శ్లోకం. తటిల్లేఖాతన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదిత మలమాయేన మనసా మహాంతః పశ్యంతో దదతి పరమాహ్లాదలహరీం. అది శ్లోకం. ఈ శ్లోకాన్ని కనుక జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే మనకు అర్థమయ్యేటువంటిది ఏమిటంటే, కోటి మెరుపు తీగల తేజోరూపము కలవది అమ్మవారిని ఇంత ముందు శ్లోకాల్లో చెప్పుకున్నాం. అమ్మ, నీ శరీరంలోంచి ఎన్ని కిరణాలు బయటకు వస్తున్నాయి అంటే మాకు తెలిసినటువంటి లెక్క, మేము చూడగలిగినటువంటి కాంతులు, మేము లెక్కేసుకున్నటువంటిది, మా ప్రజ్ఞ, మాకున్నటువంటి శక్తి ఎంతవరకు మాకు అనుకూలంగా ఉందో అంతవరకు మేము లెక్కేసుకుంటే అది 360. అవి 360కే పరిమితమా అంటే కాదు కాదు, అవి మేము గ్రహించగలిగినటువంటివి మాత్రమే. మేము గ్రహించలేనటువంటి శక్తులు, కిరణాలు నీలోంచి ఎన్ని ఉన్నాయి అంటే కొన్ని వేల కోట్ల కిరణాలు నీ నుంచి ప్రసరితం అవుతున్నాయి. ఆ ప్రసరితమవుతున్నటువంటి కిరణాలతో పాటు ఇప్పుడు నీ రూపం ఏమైపోయింది? తేజోరూపముగా మారిపోయింది. విశేషంగా కాంతి కిరణాలు నీలోంచి అనంతముగా బయటికి ప్రజ్వరిల్లుతూ ఉన్నాయి. ఆ ప్రజ్వరిల్లుతున్నటువంటి నిన్ను ఇప్పుడు మేము ఎలా దర్శించాలి అంటే ఒక అగ్నిస్వరూపంగా, తేజోస్వరూపంగా దర్శించగలగాలి. ఆ తేజోస్వరూపాన్ని కలిగినటువంటి దానవు, అలాగే సూర్యచంద్రాగ్ని రూపాలలో నిరంతరము ప్రకాశిస్తూ ఉండేటువంటి దానవు, అవునా కదా? ఈ రెండు రూపాలతో ఉన్నటువంటి నీ స్వరూపము ఎక్కడుంటుంది మాకు, ఎక్కడ దర్శించగలగాలి మేమందరము అంటే షట్కమలముల పైన అన్నారు. అంటే 6 చక్రాల పైన. పైన అంటే ఎక్కడ? ఇది బ్రహ్మరంధ్రం అని చెప్పాం కదా. శరీరగతమైనటువంటి విద్యా అభ్యాసంలో ఈ షట్కమలములు అంటే ఆజ్ఞాచక్రం పైన ఉండేటువంటి ఈ రంధ్రం ఏదైతే ఉందో ఇది బ్రహ్మరంధ్రం అని చెప్పబడుతూ ఉంటే, ఈ బ్రహ్మరంధ్రం దగ్గర అగ్నితత్వాన్ని కనుక సమీకరించి కనుక పెట్టుకున్నట్లయితే జలతత్వం దాకా ఏ ప్రయాణమైతే జీవుడు పంచభూతాత్మకమైనటువంటి దేహంతో చేస్తూ ఉంటాడో వాడికి ఈ చిటికన వేలు ఉన్నటువంటి స్థానం ఇక్కడి నుంచి మొదలెట్టుకుని సహస్రార ప్రాంతం మొదలవుతుంది. ఆ సహస్రార ప్రాంతంలో షట్ కమలముల పైన ఏ రూపమైతే ఉందో, ఏ సహస్రారం అయితే ఉందో ఆ సహస్రారం దగ్గర కూర్చున్నటువంటి నీ యొక్క అసలు కళ అమ్మవారు ఎక్కడ కూర్చుంట? సరిగ్గా ఈ బ్రహ్మరంధ్రం దగ్గర మనం బొటన వేలు కనుక పెట్టుకున్నట్లయితే ఆ బొటన వేలు నుంచి ఈ చిటికిన వేలు అంతము అంటే ఈ మొదలు దాకా ఇలా కనుక పెట్టుకున్నట్లయితే ఇక్కడి నుంచి సహస్రారం మొదలవుతుంది. ఇప్పుడు భావించండి, ఈ సహస్రారం దగ్గర ఇక్కడ అమ్మవారు పీఠం వేసుకుంది, పంచబ్రహ్మాసన స్థిత, ఇక్కడ పీఠం వేసుకుంది. ఐదుగురు బ్రహ్మల పైన తాను స్థిర నివాసం ఏర్పరచుకుంది. అక్కడ ఉన్నటువంటి తల్లి కాలు కిందకి జార్చింది. ఆ కాలు కిందకి జార్చింది అంటే ఇప్పుడు ఆ పాదం ఎక్కడున్నట్లు? సరిగ్గా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సింహాసనం ఉంటే అమ్మవారు దీనిపైన కూర్చుంటే కాళ్ళు కిందకి, ఒక కాలు కిందకి వదిలేస్తే ఆ కాలు సరిగ్గా ఎక్కడికి వస్తుంది? ఇక్కడ లలాట భాగం దగ్గర, అంటే మనం పెట్టుకునేటువంటి ఈ ఈ కుదురు మన జుట్టుని చక్కగా ఒక పాయ తీసి కనుక ఈ జుట్టుని రెండు సమములుగా చేస్తే ఇక్కడ మనము నిత్యము కూడా సింధూరాన్ని ధరిస్తూ ఉంటాం. ఎందుకు అక్కడ సింధూరాన్ని ధరించాలి? అందరికీ పెద్ద డౌట్ వస్తూ ఉంటుంది. అమ్మ యొక్క పాదము ఇక్కడ జాగ్రత్తగా రెస్ట్ తీసుకుంటుంది. అమ్మ సింహాసనం మీద కూర్చుంది, కాలు కిందకి వదిలింది. వదిలినటువంటి కాలు ఎక్కడుంది? సరిగ్గా ఈ భాగం దగ్గర ఆంచి ఉందట. ఆంచి ఉన్నటువంటి పాదం దగ్గర నిత్యము ఎవరైతే కుంకుమతో కుంకుమార్చన చేస్తూ ఉంటారో, అందుకనే వివాహ సమయంలో వైదిక సాంప్రదాయంలో ఏం చేస్తారు, వివాహం అయిన తర్వాత భర్తతో తప్పనిసరిగా కుంకుమని ధరింపజేస్తూ ఉంటారు. అలాగే మంగళసూత్రము కట్టినటువంటి ఆ మూడు ముళ్ళకి కూడా కుంకుమతో అర్చన చేస్తుంటారు, పసుపు కుంకాలతో. కారణం ఏమిటి? ఆయా స్థానముల యందు తల్లి స్థిర నివాసం ఏర్పరచుకుని ఉంటుంది. అలాగే ఈ సహస్రార ప్రాంతం షట్కమలముల పైన ఉన్నటువంటి ఈ సహస్రార ప్రాంతంలో ఆసీనురాలైనటువంటి తల్లి యొక్క పాదము ఇక్కడికి వచ్చి ఉంటుంది కనుకనే ఇక్కడ నిత్యము కూడా సింధూరాన్ని ధరించు, సింధూరంతో అమ్మవారి పాదాన్ని అభిషేకించు. ఆ ధూళి మళ్ళీ ఎక్కడ పడుతుంది? నీ యొక్క లలాటం మీద పడుతుంది, అవునా కదా? ఇప్పుడు ఆడవాళ్ళందరం చూడండి, నిత్యము సింధూరాన్ని ధరిస్తున్నాం, కుంకాన్ని ఇక్కడ ధరిస్తున్నాం. ధరించిన తర్వాత కాస్త పొడి పొడిగా ఉన్న కుంకుమ ఏమవుతుంది? ఇక్కడంతా పడుతుంది. ఇక్కడంతా పడుతుంటే ఇప్పుడు ఏమవుతుంది? ఇక్కడ ఏముంటుంది? బ్రహ్మలిఖితమైనటువంటి మన తలరాత ఉంటుంది. ఆ బ్రహ్మలిఖితమైనటువంటి తలరాతని పురుషుడైతే నిత్యము త్రిపుండ్రాలు ధరించి దాన్ని చెరిపేస్తూ ఉంటాడట, పరమేశ్వరుడి అనుగ్రహంతో చెరిపేసుకుంటూ ఉంటాడట. మరి ఆడవాళ్ళకి ఈ కుంకుమ రాశి పాద ధూళి అమ్మవారిది ఈ లలాటం మీద కనుక పడినట్లయితే వీళ్లకు ఉన్నటువంటి ప్రారబ్ధ ఆగామి సంచిత కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మ యొక్క అనుగ్రహం వల్ల సౌభాగ్యవంతమైన ఐశ్వర్యవంతమైనటువంటి జీవితం సాధింపబడుతూ ఉంటుంది. అది ఇందులో ఉన్నటువంటి రహస్యం. ఆ రహస్యాన్ని అంతర్గతంగా చెబుతూ ఏం చెప్పారు? అమ్మ నీ యొక్క కళ ఏదైతే ఉందో ఆ కళ ఏం చేస్తుంది? అది ఎక్కడుంది ఆ కళ? ఈ షట్కమలముల పైన కూడా సహస్రాలంలో ఉంది. ఆ సహస్రాలంలో ఉన్నటువంటి ఆ కళని ఇంత చక్కగా మేము దర్శించాలంటే ఏం కలగాలి? కామాది అరిషడ్ వర్గాలు అంటాం కదా, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు. ఈ కామాది మాలిన్యాలు ఏవైతే ఉన్నాయో అది వదిలి నిష్కల్మషమైన నిర్మలమైనటువంటి మనస్సుతో ఎవరు నిన్ను ధ్యానిస్తారో వారికి ఎనలేనటువంటి ఆనంద ప్రవాహాన్ని నువ్వు అనుగ్రహిస్తావు. ఆనంద ప్రవాహాన్ని అనుగ్రహించడంతో ఒక్కటే కాదు, ఆనంద ప్రవాహంలో తేలియాడేటట్టు మునకలేసేటట్లుగా నువ్వు అనుగ్రహిస్తావు తల్లి అని చెప్తున్నారు. అంటే అర్థం ఏమిటి? ఏ అలంకారం అయితే మనం చేసుకుంటూ ఉంటామో దాని వెనక వైదికమైనటువంటి విషయాలు ఎన్ని విశేషంగా ఉన్నాయో ముందు తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవడంతో పాటుగా ఈ ప్రారంధ కర్మని, ఈ తలరాతని ఎలాగైతే అమ్మవారి అనుగ్రహం వల్ల మనం చెరిపేసుకున్నామో, ఆ చెరిపేసుకోవడంలో ఏమేమి ఉన్నాయి? కర్మలు ఎప్పుడు చేస్తూ ఉంటాం?
కామక్రోధ లోభమోహ మదమాత్సర్యములు అనేటువంటి అరిషడ్వర్గములు ఎంత ప్రకోపిస్తూ ఉంటాయో అంత దుష్కర్మలు మంచి కర్మలు చేస్తూ ఉంటాం, అవునా కాదా? ఆ కర్మల వలన అంటే ఆ మాలిన్యముల వలన చేసేటువంటి కర్మలన్నీ కూడా దుష్కర్మల కింద మారుతూ ఉంటాయి. ఆ దుష్కర్మల వల్లనే ప్రారబ్ధములు, సంచితములు, ఆగామి కర్మలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. దానివల్లనే జన్మ పరంపర అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. దానివల్లనే జన్మలు వస్తూ ఉంటాయి. దానివల్లనే జీవుడు ఒకసారి ఒక జంతువుగా, ఒకసారి ఒక సూక్ష్మక్రిమిగా, ఇంకోసారి కొండగా, ఇంకోసారి చెట్టుగా, ఇంకోసారి మాట్లాడలేనటువంటి వాడిగా, వినలేనటువంటి వాడిగా, ఇలా రకరకాల జన్మలను ఎత్తుతూ ఉంటాడు వాడి యొక్క కర్మ ఫలితాన్ని అనుభవించడానికి. ఈ కర్మ ఫలితాలన్నీ అనుభవించడము, కష్టాన్ని అనుభవించడం అనేటువంటిది ఒక ప్రాతిపదిక అయితే, అమ్మ పాదాల్ని పట్టుకునేటువంటి స్థిరచిత్తం ఇంకా కలగకుండా జన్మల పరంపర జరుగుతూ ఉండడం అనేటువంటిది ఒక విధానం అయితే, అమ్మవారిని తెలుసుకున్న తర్వాత ఆవిడ పాదాన్ని పట్టుకున్నట్లయితే ఈ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ తొలగించగలిగేటువంటి శక్తి అమ్మ పాదధూళికి ఉంది. అటువంటి పాదధూళిని నిరంతరము కనుక ఎవరైతే భావిస్తూ ఉంటాడో వాడికి కామాది మాలిన్యములన్నీ కూడా నశించిపోతాయి. నశించడంతో పాటుగా నిర్మలమైనటువంటి మనస్సుని వాడు పొందుతాడు. ఆ నిర్మలమైన మనస్సుతో తల్లిని ఆరాధించినట్లయితే మోక్షము అతి సులభము. అది అంతరార్థం. కనుక ఏమండి ఇవన్నీ ఉన్నాయి, కూర్చుంటున్నానండి, ఆవలింతలు వస్తున్నాయి, ఏంటో అమ్మవారి శ్లోకం చదువుదామని కూర్చుంటానండి, ఫోన్ వస్తుంది, డైవర్ట్ అయిపోతున్నాం, ఎప్పుడు చేద్దామనుకున్నా ఏదో ఒక అడ్డంకి వస్తుందండి అని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఆ కంప్లైంట్స్ అన్నింటికి కూడా ఒకటే సమాధానం, మనకి ఏదైతే ముందుకి నడవకుండా ఆపబడుతుందో అమ్మవారి విషయంలో, ఆధ్యాత్మిక పురోగతి విషయంలో దేన్ని చేద్దామని మనం ఒక అడుగు వేస్తున్నామో ఆ అడుగు ఆపివేయబడుతుందో అక్కడ ఇంకాస్త ప్రయత్నపూర్వకంగా కూర్చోవాలి. అమ్మ అనుగ్రహం లేకపోతే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః అన్నారు. ఆ తల్లి అనుగ్రహం లేకపోతే ఏది జరగదు. మరి ఆ తల్లి అనుగ్రహం ఆవిడకి నా మీద అనుగ్రహం లేదేమోనండి, అందుకని నన్ను చదవనివ్వట్లేదు అని ఆపేస్తూ ఉంటారు. ఆపకూడదు. ఆ తల్లి అనుగ్రహం నా మీద ఎందుకు ఉండదు? ఆవిడ నన్ను పరీక్షిస్తుందంతే, అవునా కదా? పరీక్షిస్తుంది. ఆ పరీక్షలో నేను నెగ్గాలంటే ఏం చేయాలి? అమ్మ ఎంత మాయాస్వరూపిణిగా, యాదేవి సర్వభూతేషు మాయారూపేణ సంస్థిత, నన్ను మాయలోకి తీసుకెళ్ళి తన్ని పట్టుకోకుండా ఎలాగైతే చేస్తూ దాగుడు మూతలు ఆడుతుందో ఆ తల్లితో ఇప్పుడు నేను కూడా ఆడుకోవాలి. చిన్నపిల్లవాడు ఏడుస్తూ ఉంటాడు, నిద్రపోయాడు కదా అని తల్లి చక్కగా పని చేసుకుంటూ ఉంటుంది. ఆ తల్లి పని చేసుకుంటుంటే ఈ లోపల వీడికి మెళుకు వస్తుంది. ఓ నిమిషం చూస్తాడు, అటు ఇటు చూస్తాడు. నెమ్మదిగా కొద్దిసేపు అయ్యాక అమ్మ ఎక్కడా కనపడట్లా, భూ భూ అని ఏడుస్తూ మొదలెడతాడు. ఏడుస్తూ మొదలెడితే తల్లి ఓహో వీడు లేచాడు ఇంకా అని చెప్పేసి ఇంకా వాడిని చూసుకుంటూ వాడిని ఆటాడిస్తూ మధ్య మధ్యలో మాట్లాడుతూ ఉంటే తల్లి ఎక్కడుంది ఎక్కడుంది మాట్లాడుతుంది నాతో అనేటువంటి దాన్ని వాడు కళ్ళు తిప్పుతూ నెమ్మదిగా శరీరాన్ని పక్కకి తిప్పి అమ్మ కోసం వెతుక్కుంటూ జాగ్రత్తగా పడకుండా వాడికి ఏర్పాటు చేసినటువంటి మంచం నుంచి కూడా కిందకి దిగి అమ్మ కోసం వెతుక్కుంటూ ఉంటాడు. దాంతో ఎప్పుడైతే తన కోసం పిల్లవాడు వెతుక్కుంటున్నాడని తల్లికి అర్థమవుతుందో వెంటనే తల్లి ఏం చేస్తుంది, అక్కడ ఉన్నటువంటి బట్టల వెనకాలకు, కబోర్డు వెనకాలకు, మంచం వెనకాలకు తాను కూడా వెళ్ళి దాక్కుంటూ పిల్లవాడిని తనని వెతుక్కునేలా ఇంకాస్త ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఆ ప్రోత్సహిస్తున్నటువంటి తల్లికి అనుగుణంగా పిల్లవాడు ఏం చేస్తాడు? అమ్మ కోసం ఇంకాస్త వెతుక్కుంటూ ఉంటాడు. చివరికి వాడి వల్ల కాలేదనుకోండి, కూర్చున్న చోట ఏడుస్తూ కూర్చుంటాడు. ఏడ్చినప్పటికి ఇంక తల్లి ఏం చేస్తుంది? అయ్యయ్యో అని గబగబా తాను దాక్కున్నటువంటిది కూడా పరిగెత్తుకుంటూ వచ్చి పిల్లవాడిని ఎత్తుకుంటుంది. అలా ఆధ్యాత్మికమైనటువంటి పురోగతిలో కూడా మనం ఎన్నిసార్లు అమ్మవారిని పట్టుకుని సాధన చేద్దామని కూర్చున్నా తన మాయాజాలము చేత మాయాస్వరూపిణి అయినటువంటి ఆ తల్లి ఏం చేస్తుంది? మన మనస్సుని శరీరాన్ని కూర్చొనివ్వకుండా ఆటలాడిస్తూ ఉంటుంది. ఆటలాడిస్తున్న ప్రతిసారి కూడా అమ్మ కోసం వెతుకులాడుతున్నట్లే ఆటలో అమ్మే ప్రధాన మూర్తిగా కనుక భావించి ఎవడైతే ఆట ఆడుతూ ఉంటాడో అటువంటి వాడికి అపజయం వచ్చినా చివరికి తల్లి అనుగ్రహంతో అది విజయం కిందకే మారుతుంది. తల్లి వచ్చి తనంతట తాను పిల్లవాడిని దగ్గర తీసేసుకుంటూ ఉంటుంది. అమ్మ నువ్వు తప్ప నాకు ఇంకేం వద్దు, మనస్సు ఇటువైపు రమిస్తోంది, కూర్చోలేకపోతున్నాను, నిద్ర ఆవలింతలు వస్తున్నాయి, కాసేపు కూర్చుంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, శరీరం సహకరించట్లేదు, మనస్సు పరిపరి విధాల పోతుంది, లగ్నం అవ్వట్లేదు, ఇన్ని సమస్యలు ఉన్నాయమ్మా అని అమ్మవారికే చెప్పుకున్నాం అనుకోండి, ఆ తల్లి ఏం చేస్తుంది? నువ్వు చెప్పుకోగా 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 నీలో ఉండేటువంటి కాల్లో గుచ్చుకున్న ముళ్ళుని మళ్ళీ ఇంకొక ముళ్ళుగా భాషించేటువంటి ఒక పిన్నీసుతో ఎలాగైతే గుచ్చి మరీ కాస్త బాధ కలిగినా తీసేస్తుందో, మనకి చిన్న చిన్న కష్టాల రూపంలో ఆ పిన్నీసును గుచ్చడం అనేటువంటిది కష్టంగా కనుక భావించినట్లయితే చిన్న చిన్న కష్టాల రూపంలో మన మనసు స్థిరముగా నిలబడేటంత శక్తిని మనకు అనుగ్రహిస్తూ ఆ శక్తి ద్వారా తనని పట్టుకునేటువంటి మార్గాన్ని సులభం చేస్తూ ఉంటుంది, సుగమం చేస్తూ ఉంటుంది. అటువంటి తల్లి ఆ తల్లి. కనుక ఆవిడ చేసేటువంటి ఆటలు, ఆవిడ ఆడేటువంటి విషయాలు అంత తేలికగా ప్రతి వాళ్ళము గ్రహించలేనటువంటి వాళ్ళమే. కనుక ఆ తల్లికి నమస్కరించడం తప్ప, అమ్మా నువ్వు చేసేటువంటి మాయాజాలంలో మేమందరం ఎలాంటి వాళ్ళం? పావులం. క్రీడార్థం సృజతి ప్రపంచమఖిలం క్రీడామృగాస్తే జనాహ అన్నారు శివానంద లహరిలో శంకరాచార్య వారి. కనుక అటువంటి క్రీడగా ఉన్నటువంటి నీకు మేమందరం పావులుగా ఉన్నామమ్మా, నువ్వు ఎలా ఆడిస్తే అలా. కనుక ఇందులో మా అహంకారం ఇప్పుడు ఏమైనా ఉందా? ఏమీ లేదు. కనుక సర్వము నీవే, చేస్తున్న దానవు నువ్వే, చేయించబడుతున్నటువంటి విషయము నువ్వే, చేస్తున్న వాడవు నీవే. కనుక అంతా నువ్వే అయినప్పుడు ఇంకా నేను దాని గురించి ప్రత్యేకంగా బాధపడాల్సిన అవసరమో అహంకారంలోకి వెళ్ళాల్సినటువంటి అవసరమో లేదు అనేటువంటి జిజ్ఞాస సాధకుడిలో పెరిగినప్పుడు అమ్మ అనుగ్రహం సంపూర్ణంగా వర్షిస్తుంది. అటువంటి అనుగ్రహం కోసం నువ్వు తాపత్రయపడు, అది శంకరాచార్య వారు చెప్పేది. ఈ శ్లోకాన్ని ప్రాతకాలంలో తూర్పుముఖంగా కూర్చుని 11 రోజుల పాటు నిత్యము కూడా 1000 మార్లు పారాయణ చేసినటువంటి వారు ఆ చేసేటువంటి సమయంలో తేనెని పాలని, పాలు అంటే ఎక్కడ పాల ప్రస్తావన వచ్చినా ఆవు పాలని కాచి చల్లార్చి బెల్లం ముక్క వేసి నైవేద్యం పెట్టడం. తేనె అంటే చక్కగా వెనక ముందు కొసలు తీసేసినటువంటి తమలపాకులో 2-3 చుక్కలు తేనె వేసి త్రికోణాకారంగా దాన్ని చుట్టి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి సమర్పించడం. ఇది విశేషాలు. ఇలాంటి నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పిస్తూ కనుక ఈ పారాయణ చేసుకున్నట్లయితే ఏం జరుగుతుంది? ఆనంద సిద్ధి కలుగుతుంది.
ఆనంద సిద్ధి. నువ్వు ఏం చేసినా ఆనందం కోసమే చేస్తావు. అన్నం తిన్నావు, అబ్బా తృప్తిగా ఉంది, ఆనందంగా ఉందంటావు. అదే బాగాలేదనుకోండి, అబ్బా ఏమిటి అన్నం ఇలా ఉంది ఏంటి నాకు వద్దులే అనేసి బయటికి లేచేస్తావు. అలా ఏ పని చేసినా ఆనందం కోసమే చేసేటువంటి జీవులందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆనంద సిద్ధిని ఏ కర్మ కూడా చేయకపోయినా, లేదు కర్మ చేసి ఆ ఫలితాన్ని అమ్మవారి పాదాల దగ్గర వదిలేసేటువంటి వాడికి, సమర్పించేటువంటి వాడికైనా సంపూర్ణమైనటువంటి ఆనంద సిద్ధిని కలిగించేటువంటి తల్లి కనుక ఆనంద సిద్ధి ఈ శ్లోకం వల్ల కలుగుతుంది. అలాగే జనవశీకరణము అన్నాడు. ఎక్కడ వశీకరణం అనేటువంటి శబ్దం వినపడిన అర్థం ఏమిటి అంటే పాజిటివ్నెస్, మనుషుల మధ్యలో, భావాల మధ్యలో, చేతల మధ్యలో ప్రతి దానిలోనూ పాజిటివ్నెస్ అనేటువంటి చక్కగా విస్తరిల్లుతూ ఉంటుంది. ఆ పాజిటివ్నెస్ వల్ల మనుషుల్లో భేదాలు అనేటువంటివి, మాట తేడాలు అనేటువంటివి రావడానికి అవకాశం లేదు. మనస్సులు శాంతంగా ప్రశాంతంగా ఉంటాయి. అది అంతర్రహస్యం. కనుక అద్భుతమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకాన్ని ఒకసారి రాగయుక్తంగా చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం అందరం కూడా. తటిల్లేఖా తన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దదతి పరమాహ్లాదలహరీం.